ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో అధికార వైసీపీ కూటమిని ఎదుర్కోలేక వాళ్ళు కుట్రలు కుయుక్తులు పన్నుతున్నారు అంటూ కొన్ని వార్తలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. కూటమికి పడేటువంటి ఓట్లను చీల్చేటువంటి పన్నాగం వైసీపీ నాయకులు పన్నుతున్నారు అంటూ కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఆ వార్తల యొక్క సారాంశాన్ని మనం ఒకసారి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే, ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో వచ్చిన ఒక వార్తను కనుక మనం చూసుకున్నట్లయితే, గాజు గ్లాసుపై కుట్ర, ఓట్ల చీలికకు వైసీపీ పన్నాగం, కామన్ సింబల్గా మారిన గాజు గ్లాసు, జనసేన అభ్యర్థులందరికీ అదే గుర్తు, ఇతర స్థానాల్లో అందరికీ అందుబాటులో, పదహారు అసెంబ్లీ అలాగే మూడు ఎంపీ స్థానాల్లో కేటాయింపు, జనసేన అభిమానులను గందరగోళపరిచే కుట్ర, పొద్దుపోయేదాకా రిటర్నింగ్ ఆఫీసర్ల సహకారం, పలు చోట్ల గుర్తు కేటాయింపులో జాప్యం అంటూ ఈ జనసేనకి సంబంధించినటువంటి ఎన్నికల గుర్తుగా గాజు గ్లాసును కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ పొత్తులో భాగంగా కూటమి అభ్యర్థుల్లో భాగంగా జనసేన ఇరవై ఒక్క స్థానాల్లో మాత్రమే పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో మిగతా స్థానాల్లో స్వతంత్రులైన అభ్యర్థులకు గాజు గుర్తు, గాజు గ్లాసు గుర్తు వచ్చేలాగా వైసీపీ నాయకులు కొంతమంది కుట్రలు చేస్తూ ఉన్నారు. వైసీపీ నాయకుల పన్నాగాలకు రిటర్నింగ్ అధికారులు కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు అంటూ కూడా ఈ వార్త సారాంశాన్ని మనం గ్రహించవచ్చు. ఒకసారి వార్తలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తే, జనసేన గుర్తు గాజు గ్లాసు, మరి ఇతరులకు ఇదే గుర్తు కేటాయిస్తే ఓట్లాటలో మాయోపాయానికి తెరలేపినట్లే. అందరూ ఇప్పటివరకు జనసేన గుర్తు గాజు గ్లాసు గుర్తుగా చాలామంది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓటర్లకి గుర్తొచ్చేది గాజు గ్లాసు గుర్తు అనగానే జనసేన పార్టీ గుర్తొస్తుంది. అయితే ఓట్లాటలో మాయోపాయానికి తెరలేపినట్టే ఇప్పుడు అదే గాజు గ్లాసు గుర్తును ఈ ఇరవై ఒక్క మంది జనసేన అభ్యర్థులతో పాటుగా స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి మరికొంతమందికి కూడా అదే గాజు గ్లాసు గుర్తు ఇప్పుడు రిటర్నింగ్ అధికారులు కేటాయించినటువంటి నేపథ్యంలో ఇది వైసీపీ పన్నాగం, ఇది వైసీపీ కుట్ర. రిటర్నింగ్ అధికారులు కొంతమంది వైసీపీకి వాళ్ళు సహకా సహాయ సహకారాలు అందజేస్తున్నారు అన్నట్లుగా ఈ వార్తను మనం చూస్తూ ఉన్నాం. ఓట్లాటలో మాయోపాయానికి వైసీపీ తెరలేపినట్లే, కూటమి ఓట్లను చీల్చే కుట్ర అమలు చేసినట్లే, ఓటమి భయం పట్టుకున్న వైసీపీ ఇప్పుడు ఇదే దొంగాట మొదలుపెట్టింది. జనసేన అభ్యర్థులు లేని చోట జనసేన గుర్తైనటువంటి గాజు గ్లాసును స్వతంత్రులకు కోరి సాధించుకునేలా కుట్ర పన్నింది. రాష్ట్రంలో tdp, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిగా ఏర్పడి పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇందులో జనసేన ఇరవై ఒక్క స్థానాల్లో అభ్యర్థులను నిలిపింది. కూటమిగా పోటీ చేస్తున్నందున జనసేనకు మాత్రమే గాజు గ్లాసు గుర్తు కేటాయించాలని, ఇతరులకు ఆ గుర్తు ఇవ్వద్దని ఇప్పటికే ఈసీని కోరింది. సో జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు క్లియర్గా కేంద్ర ఎన్నికల సంఘానికి ఒక లేఖ రాయడం జరిగింది. మా అభ్యర్థులు ఇరవై ఒక్క చోట్ల పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ ఇరవై ఒక్క స్థానాలకు మాత్రమే గాజు గ్లాసు గుర్తును కేటాయించండి, స్వతంత్ర అభ్యర్థులకు ఎట్టి పరిస్థితుల్లో గాజు గ్లాసు గుర్తును కేటాయించకండి. అలా కేటాయించిన ఎడల అయోమయానికి గురై జనసేనకు పడాల్సిన ఓట్లు ఆ గాజు గ్లాసు గుర్తు చూసి స్వతంత్ర అభ్యర్థికి వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి తప్పిదాలను చేయకండి అంటూ pawan kalyan గారు గతంలో కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాసినా ఉపయోగం లేకుండా పోయింది. వైసీపీ గేమ్ ఆడింది. గేమ్ ఆడి స్వతంత్ర అభ్యర్థులుగా ఉన్నటువంటి కొంతమందికి ఈ గాజు గ్లాసు గుర్తు కేటాయించేలా పావులు కదిపింది వైసీపీ అంటూ కూడా ఈ వార్త సారాంశాన్ని మనం చూడొచ్చు. జనసేనకు మాత్రమే గాజు గ్లాసు గుర్తు కేటాయించాలని, ఇతరులకు ఆ గుర్తు ఇవ్వద్దని ఇప్పటికే ఈసీని కోరింది. అయితే జనసేన పార్టీకి చెందిన గాజు గ్లాసు గుర్తును ఈసీ కామన్ సింబల్గా ప్రకటించింది. సో అసలు జనసేనకు చెందినటువంటి ఈ గాజు గ్లాసు గుర్తును కేంద్ర ఎన్నికల సంఘం కామన్ సింబల్గా ప్రకటించడంతో ఈ ఇరవై ఒక్క చోట్ల కాకుండా మిగతా చోట్ల స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి వారికి కూడా ఈ గాజు గ్లాసు గుర్తును వారు కామన్ సింబల్గా ఇవ్వడంతో ఆ గాజు గ్లాసు గుర్తుతో కొంతమంది స్వతంత్ర అభ్యర్థులు ఇప్పుడు ఎన్నికల బరిలో దిగబోతూ ఉన్నారు. అంటే జనసేన తరపున బరిలో ఉన్న అభ్యర్థులందరికీ ఇదే గుర్తును కేటాయిస్తారు. అదే సమయంలో ఆ పార్టీ పోటీ చేయని స్థానాల్లో కామన్ సింబల్గా ఇండిపెండెంట్ అభ్యర్థులకు గాజు గ్లాసు గుర్తును ఇచ్చేశారు. నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగిసిన కొద్దిసేపటికే ఇండిపెండెంట్లకు గుర్తుల కేటాయింపు పూర్తి చేయాలి. కానీ సోమవారం నామినేషన్ల ఉపసంహరణ గడువు పూర్తయినా రాత్రి పొద్దుపోయేదాకా పలు చోట్ల ఈ ప్రక్రియ ముగించలేదు. సో అసలు మామూలుగా అయితే నామినేషన్ ప్రక్రియ పూర్తవగానే రిటర్నింగ్ అధికారులు స్వతంత్ర అభ్యర్థులకు ఈ సింబల్ అనేది కేటాయించాలి. కానీ నిన్న నామినేషన్ ఉపసంహరణ ప్రక్రియ పూర్తవన పూర్తయినప్పటికీ ఈ రిటర్నింగ్ అధికారులు గాజు గ్లాసు గుర్తును కేటాయించేందుకు, ఇతర గుర్తులను కేటాయించేందుకు కొంచెం జాప్యం చేశారు అంటూ కూడా మనం చూడొచ్చు. గాజు గ్లాసు గుర్తు కోరుకునే వారి కోసమే ఈ కాలయాపన చేశారనే అనుమానాలు తలెత్తుతున్నాయి. కడపటి వార్తలు అందేసరికి రాష్ట్ర వ్యాప్తంగా పదహారు అసెంబ్లీ, మూడు లోక్సభ స్థానాల్లో ఇండిపెండెంట్లు ఇతరులకు గాజు గ్లాసు గుర్తు కేటాయించినట్లు తెలిసింది. ఇందులో బీజేపీ ఎంపీ అభ్యర్థులు ఉన్నటువంటి అనకాపల్లి, రాజమహేంద్రవరం కూడా ఉన్నాయి. అంటే బీజేపీ అభ్యర్థులు అనకాపల్లి నుంచి సీఎం రమేష్ గారు, అలాగే రాజమహేంద్రవరం నుంచి ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలైనటువంటి పురంధరేశ్వరి గారు అక్కడి నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. అక్కడ కూడా స్వతంత్ర అభ్యర్థులకు ఈ గాజు గ్లాసు గుర్తును కేటాయించడం ఇది జగన్మోహన్ రెడ్డి కుట్రగా భావిస్తూ కొన్ని అనుమానాలు ఉన్నాయంటూ కూడా విపక్షాలు మొత్తుకుంటూ ఉన్నాయి. నారా లోకేష్ పోటీ చేస్తున్న మంగళగిరిలోనూ ఒక అభ్యర్థికి గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. సో మెయిన్ మెయిన్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో అలాగే పార్లమెంటు నియోజకవర్గాల్లో కూడా స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేస్తున్న కొంతమందికి గాజు గ్లాసు గుర్తును కేటాయించడం జరిగింది. దాని ద్వారా ఓట్ల చీలే అవకాశం ఉంది, ఆ ప్రమాదం ఉంది. ఈ నేపథ్యంలోనే ఓట్లు చీలితేనే వైఎస్ఆర్సీపీ అక్కడ గెలిచే పరిస్థితి ఉంటుందని వైసీపీ నాయకులు భావించే స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాసు గుర్తు వచ్చేలా వారు కుయుక్తులు పన్నారు అంటూ కూడా ఈ వార్త సారాంశం చూడొచ్చు. అసలు ఉద్దేశం ఇదేనా? గత ఏడాది చివరిలో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లోనూ గాజు గ్లాసు గుర్తు కామన్ సింబల్గా అందుబాటులో ఉంది. కానీ దానిని ఎవరూ కోరలేదు, ఈసీ కూడా ఎవరికీ ఇవ్వలేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొందరు ఏరికోరి గాజు గ్లాసునే కోరుకోవడం, వారికి ఈసీ అదే గుర్తు కేటాయించడం గమనార్హం. గత ఎన్నికల్లో జనసేన గాజు గ్లాసు గుర్తుతోనే పోటీ చేసింది. ఈసారి కూటమిలో భాగస్వామిగా ఉన్న పవన్ గాజు గ్లాసునే తమ గుర్తుగా బలంగా ప్రచారం చేస్తున్నారు. అలాంటిది జనసేన అభ్యర్థులు లేని చోట ఇతరులకు ఆ గుర్తు కేటాయించడం గమనార్హం. అందులోనూ జనసేన రెబల్స్ కోరి మరీ ఈ గుర్తును పొందారు. ఆయా నియోజకవర్గాల్లో జనసేన అభిమానులు కొందరైనా ఈ గుర్తును చూసి గందరగోళానికి గురవుతారన్నదే వీరి ఉద్దేశం. ఉదాహరణకు జగ్గంపేట నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థి పాటంశెట్టి సూర్యచంద్రకు గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. ఆయన మొన్నటి వరకు జనసేన పార్టీలో క్రియాశీలకంగా ఉన్నారు. ఆ నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జిగా కొనసాగారు. పొత్తుల్లో భాగంగా తనకు పార్టీ నుంచి సీటు రాలేదన్న ఉద్దేశంతో బయటకు వచ్చి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఇప్పుడు ఆయనకు ఏకంగా గాజు గ్లాసు గుర్తు లభించింది. ఉమ్మడి గోదావరి జిల్లాల్లో పెద్దాపురం, కాకినాడ సిటీ, రామచంద్రాపురం, అమలాపురం, ముమ్మడివరం, కొత్తపేట, మండపేట, కొవ్వూరు స్థానాల్లో వివిధ పార్టీల స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో ఎంపీగా పోటీ చేస్తున్న వడ్లమూరి కృష్ణస్వరూప్కు గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. ఆ పార్లమెంటు పరిధిలో అనకాపల్లి, యలమంచిలి, పెందుర్తి నియోజకవర్గాల నుంచి జనసేన పార్టీ అభ్యర్థులు పోటీలో ఉన్నారు. అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా బీజేపీ తరపున సీఎం రమేష్ పోటీ చేస్తున్నారు. విజయవాడ పార్లమెంటు స్థానంలో నవతరం పార్టీ అభ్యర్థి కృష్ణకిషోర్కు కూడా గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. రాజమండ్రి లోక్సభ బరిలో కూటమి అభ్యర్థిగా పురంధరేశ్వరి పోటీలో నిలిచిన సంగతి తెలిసిందే. ఇక్కడ ఒక ఇండిపెండెంట్కు గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. tdp జాతీయ ప్రధాన కార్యదర్శి మంగళగిరి బరిలో దిగుతున్నట్టు నేపథ్యంలో అక్కడ కూడా ఒకరికి గాజు గ్లాసు గుర్తు ఇచ్చేశారు. విజయవాడ సెంటర్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజాసమితి అభ్యర్థి గొల్లపల్లి ఫణిరాజ్, మైలవరంలో ఇండిపెండెంట్ అభ్యర్థి వల్లభనేని నాగపవన్ కుమార్కు ఇదే గుర్తు కేటాయించారు. విజయనగరంలో మాజీ ఎమ్మెల్యే మీసాల గీత అదే నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు. ఆమెకి ఈసీ గాజు గ్లాసు గుర్తు కేటాయించింది. ఎన్టీఆర్ జిల్లా గన్నవరం నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థి వల్లభనేని మోహన వంశీకి గాజు గ్లాసు గుర్తు కేటాయింపు. టెక్కిలలో స్వతంత్ర అభ్యర్థి అట్టాడ రాజేష్కు గాజు గుర్తు కేటాయించారు. బాపట్ల నియోజకవర్గంలో వైసీపీ ఎంపీపీగా ఉన్న డి సీతారామరాజు ఇండిపెండెంట్గా బరిలో నిలిచారు. ఆయనకు గ్లాసు గుర్తు కేటాయించారు. శ్రీకాళహస్తిలోనూ ఒక ఇండిపెండెంట్కు గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే కూటమిని ఎదుర్కోలేకే వైసీపీ కొన్ని కుయుక్తులు పన్నుతుందని, వైసీపీ కుయుక్తులకు వైసీపీ ప్రభుత్వానికి రిటర్నింగ్ అధికారులు కూడా వారు సహాయ సహకారాలు అందజేస్తున్నారు. రిటర్నింగ్ అధికారుల అండతోనే వైసీపీ ఈ గాజు గ్లాసు గుర్తును కొంతమంది స్వతంత్ర అభ్యర్థులకు కూడా కేటాయించింది. కొంతమంది స్వతంత్ర అభ్యర్థులు కావాలనే, ఈ కూటమికి పడే ఓట్లను చీల్చాలనే వారు గాజు గ్లాసు గుర్తును కోరగా కేంద్ర ఎన్నికల సంఘం కూడా వారికి గాజు గ్లాసు గుర్తును కేటాయించడం గమనార్హం అంటూ కూడా ఈ ఆర్టికల్ యొక్క సారాంశాన్ని అయితే మనం చూసాం. ఏది ఏమైనప్పటికీ గాజు గ్లాసు గుర్తుతో జనసేన అభ్యర్థులు ఇరవై ఒక్క చోట్ల మాత్రమే పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో మిగతా చోట్ల స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి కొంతమందికి కూడా గాజు గ్లాసు గుర్తునే ఈసీ కేటాయించింది. ఇది ఆంధ్రప్రదేశ్ ఓటర్లో ఒకంత అయోమయానికి, గందరగోళానికి గురిచేసే అవకాశం ఉంది. దానివల్ల ఓట్లు చీలేటువంటి అవకాశం ఉంది అంటూ కూడా కూటమికి చెందినటువంటి నాయకులు అయితే ఇప్పుడు తల్ల పట్టుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.